Praise the Lord.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, క్రితవారం మనము ఈస్టర్ ఎందుకు తారీఖు మారి వస్తున్నది, క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదు ఎందుకు మారదు, ఆ పండుగలు ఆచరించవచ్చా ఆచరించకూడదా, పండుగలు ఎలా చేయాలి అనే విషయాలు మనం అక్కడ మనం చూసాం. ఒకవేళ ఆ వీడియో మీరు చూడని ఎడల క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది, చూడండి. ఈరోజు మరొక ప్రశ్నతో మేము మీ ముందుకు వచ్చాం. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మువ్వల అనిల్ కుమార్ గారు గుడివాడ నుండి మన మధ్యలోకి వచ్చినారు. వందనాలండి.
వందనాలండి. సంతోషం.
ఈరోజు మరొక ప్రశ్న అండి.
తప్పకుండా బ్రదర్.
మనం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం ఇరవై అధ్యాయంలో గోగు మాగోగు యుద్ధం మనం చూస్తాం కదా. వారు ఎవరు? గోగు మాగోగు యుద్ధం ఎప్పుడు జరుగుతుంది? వారు ఎవరు?
ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో మనం చూసినట్లుగా ఏడో వచనం నుంచి గోగు మాగోగు యుద్ధం అంటే గోగుకి మాగోగుకి మధ్యలో జరిగింది కాదు.
అవును
సో గోగు మాగోగు అనేవాళ్ళు దేవుని పట్టణం మీదకి వచ్చి దాడి చేయటం.
అవును, దాడి చేయ అవునండి,
సో దాన్ని మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో ఉన్న విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే అక్కడ భూమి అంతటా ఉండే జనులందరిలో ఉన్న వాళ్ళని పోగు చేశాడనేది కనబడుతుంది.
అవును
కాబట్టి గోగు మాగోగు అనేది ప్రకటన గ్రంథంలో సింబాలిక్గా వాడినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. సో వాస్తవానికి గోగు మాగోగు అనే పేర్లు మనకు ఆది కాండంలోను అలాగే దినవృత్తాంతాల గ్రంథాల్లోనూ మనకు కనబడుతుంది. ఈ మాగోగు అనే అతను యాపెతు కుమారుడు, సో గోగు అనే అతను షమయ కుమారుడు.
అవును
ఈ విషయాలు మనకి ఆది కాండం పదో అధ్యాయంలో, అట్లాగే మొదటి దినవృత్తాంతాలు మొదటి అధ్యాయంలోను ఐదో అధ్యాయంలోను, ఆ తర్వాత యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో కూడా కనబడుతుంది.
అవును
యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో ఈ గోగు మాగోగు అనేవాళ్ళు దేవుని పిల్లలకు వ్యతిరేకంగా దేవుని పిల్లల మీద దాడి చేసే వ్యక్తులుగా మనకు కనబడతారు.
అవును
కాబట్టి దేవుడు అక్కడ వాళ్ళకి నేను తీర్పు తీరుస్తాను గోగుకి మాగోగుకి సో అనే విషయాన్ని అక్కడ దేవుడు అనౌన్స్ చేస్తాడు.
చేస్తా
అంటే అక్కడ గోగు మాగోగు అంటే కేవలం గోగుకు పుట్టిన పిల్లలు మాత్రమే అనుకోవాల్సిన అవసరం లేదు. సో ఆ లక్షణాలు ఉన్న ప్రజలు ఎవరైనా సరే ఆ లక్షణాలు ఉన్న వాళ్ళని ఆ పేరుతో పిలుస్తారనమాట.
జనులు
సో కొంతమంది మంచిగా టీచ్ చేసే వాళ్ళని ప్రొఫెసర్ అని పిలుస్తారు. లేకపోతే తను వైద్యం చేస్తా ఉంటే ఆ వ్యక్తిని డాక్టర్ అని కొంతమంది పిలిచే సాంప్రదాయం ఉంటుంది ప్రజల్లో. అట్లా గోగు మాగోగు లాంటి పనులు చేసే వాళ్ళని ఆ పేరుతో పిలుస్తారు. లేకపోతే యేసు ప్రభు కాలంలో కొంతమందిని కనానీయులు అనేవాడు. అంటే వాళ్ళు అంతకుముందు కనానీయులు ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉన్నారో, సో వీళ్ళు కూడా తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉంటే వాళ్ళని కనానీయులు అనేవాళ్ళు అనమాట. ఈ విధంగా అంటే వాళ్ళకున్న లక్షణాలతో సరిపోయిన లక్షణాలు ఎవరికైనా ఉంటే వాళ్ళని అదే పేరుతో పిలవడం అన్నది చరిత్రలో చాలాసార్లు మనం గమనిస్తాం. కాబట్టి ఇక్కడ కూడా సో గోగు మాగోగు అనేవాళ్ళు, సో వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా ఎప్పుడూ తిరుగుబాటు చేసే వ్యక్తులు, సరైన స్టాండర్డ్స్ వాళ్ళలో లేవు. కాబట్టి ప్రకటన గ్రంథంలో కూడా అలాంటి వ్యక్తులు వాళ్ళందరినీ కూడా వాడు పోగు చేస్తున్నాడు. సో ఎందుకు మనం అలా చెప్పుకోవచ్చు అంటే, సో దానికి ముందు అంటే ఈ గోగు మాగోగు యుద్ధానికి ముందు మనం చూస్తే వెయ్యేళ్ల పరిపాలన జరుగుతుంది. థౌజండ్ ఇయర్స్ రూలింగ్, మిలీనియం అంటాం దాన్ని. ఆ వెయ్యేళ్ళు నీతి పరిపాలన జరుగుతుంది. అంటే ఏ విధమైన అవినీతి ఉండదు, ఏ విధమైన అన్యాయం ఉండదు, ఏ విధమైన అక్రమం ఉండదు, అంతా కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. సింహము గొర్రెపిల్ల కలిసి మేత మేస్తాయట. సో చిన్న పిల్లవాడు నాగుపాముతో కలిసి ఆడుకుంటాడు. కాబట్టి మరణం అనేది ఉండదు. సో బాలుడు వెయ్యి నూరు సంవత్సరాలు గలవాడే మరణం చెందుతాడు అనే మాటను మనం చూస్తాం. కాబట్టి అన్ని సమృద్ధిగా ఉంటాయి, ఏ విధమైన కొదువ ఉండదు. ఈ రోజుల్లో మనం ప్రపంచంలో చూస్తున్న ఏ విధమైన ఇబ్బంది ఆ రోజు ఉండదు. చాలా మంచి పరిపాలన. అయితే అలాంటి మంచి పరిపాలనలో ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు దేవుని పట్టణం మీద తిరుగుబాటు చేయడానికి సాతాను వాళ్ళని ప్రేరేపించగలిగాడంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఆలోచించండి. ఒక మంచి పరిపాలనలో ఉన్న తర్వాత కూడా, దాన్ని అనుభవించిన తర్వాత కూడా, ఓహో దేవుని పరిపాలన అంటే ఎలా ఉంటుంది అని ఎక్స్పీరియన్స్గా వాళ్ళు ఎక్స్పీరియన్స్తో తెలుసుకున్న తర్వాత కూడా ఆ దేవుని మీద, ఆ దేవుని పట్టణం మీద ముట్టడి చేయాలనుకుంటున్నారు అంటే వాళ్ళ హృదయంలో ఎంత దుర్మార్గులు ఆలోచించాలి. అందుకే వాళ్ళతో దేవుడు ఆ పైనుంచే యుద్ధం చేశాడు. పైనుంచి అగ్ని దిగి వచ్చి వాళ్ళందరిని దహించి వేయడం అన్నదాన్ని మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ గోగు మాగోగు అనేది వాళ్ళ స్వభావాన్ని అనుసరించి చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు బ్రదర్.
అంటే సుమారుగా మనం సుంకరు సుంకరి సుంకరులను వాళ్ళు పాపులుగా ఎంచేవాళ్ళు అంటే అలాగా కూడా మనం చూసుకోవచ్చా?
అది సుంకర్లను పాపులుగా ఎంచడం అన్నది వేరే రీజన్ అది.
వేరే రీజన్, ఈ రీజన్ కాదు.
అంటే సుంకరి అంటే పన్ను వసూలు చేసేవాడు. సో పన్ను వసూలు చేసేవాడు మంచిదే, తప్పేం కాదు. కానీ యేసు ప్రభు కాలంలో యూదుల దగ్గర నుంచి పన్ను వసూలు చేసి పరాయి ప్రభుత్వానికి కట్టేవాడు. రోమా ప్రభుత్వం అప్పుడు ఉంది కదా, కాబట్టి ఇక్కడ వీళ్ళ దగ్గర పన్ను వసూలు చేసి పరాయి ప్రభుత్వానికి చెల్లించడం అది నచ్చలేదు అన్నమాట.
కాబట్టి వాళ్ళని పాపులుగా ఎంచేవారు.
పాపులుగా ఎంచారు, అంటే దేశద్రోహులుగా మన ప్రజల దగ్గర తీసుకుని రోమా ప్రభుత్వానికి కడుతున్నాడు అన్నట్లుగా అన్నమాట.
వేరే మంచిదండి.
అంటే ఇప్పుడు ఈ యుద్ధము వెయ్యేళ్ల పరిపాలన తర్వాత జరుగుతుంది.
జరుగుతుంది. ఎస్,
వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అంటే ఇంతకు ముందు ఏదైనా యుద్ధం జరిగిందా? దీని తర్వాత ఇంకొక యుద్ధం ఏమైనా జరుగుతుందా?
దీని తర్వాత ఇంక యుద్ధాలు ఏమి లేవు మనకి బైబిల్ గ్రంథంలో చూస్తే.
ఉమ్,
సో దీని తర్వాత అంతిమ తీర్పు, సో వైట్ థ్రోన్ జడ్జిమెంట్ అంటారు, ధవళ సింహాసనం తీర్పు.
ఉమ్, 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 ఉమ్,
సో ఆ తీర్పులో ఆ జీవ గ్రంథంలో పేరు ఎవరిదైతే లేదో వాళ్ళందరూ కూడా మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడతారు.
ఉమ్.
సో మిగిలిన వాళ్ళంతా కూడా ప్రభువుతో ఉంటారు. ఆ తర్వాత ఇరవై ఒకటో అధ్యాయంలో క్రొత్త భూమి క్రొత్త ఆకాశం. సో దాని మీదకి పరలోకం నుంచి నూతన యెరూషలేము పట్టణం దిగి రావడం, ఇక అక్కడ యుగయుగాలు రాజ్యం చేయడం, ఇవి మనకు కనబడతాయి. యుద్ధాలు మనకు బైబిల్లో లేవు, కనిపించవు. దీనికి ముందు వెయ్యేళ్ల పరిపాలనకు ముందు మరొక యుద్ధం ఉంది, దాన్ని హెర్మగెద్దోను యుద్ధం అంటారు. అండ్ యేసు ప్రభు రెండవ రాకడలో ఈ భూమి మీదకి దిగి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆయనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు ఆయన ఇక్కడ ఉన్న వాళ్ళతో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి భూరాజులు, అధిపతులు, సహస్రాధిపతులు, గొప్పవాళ్ళు, చిన్నవాళ్ళు, దాసులు అందరినీ కూడా ఆయన సంహరిస్తాడు. ఎంతగా సంహరిస్తాడంటే అప్పుడు ఆయన చేసిన వధకు రక్తం గుర్రాల కళ్యాల మట్టుకు పారుతుందట. అంత గొప్ప వధ జరుగుతుంది అని. అప్పుడు దేవుడు ఆకాశ పక్షుల్ని విందుకు పిలుస్తాడు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఈ విషయాలు మనం చూడవచ్చు. కాబట్టి మీరు వీళ్ళందరూ మాంసాన్ని తినడానికి రండి అని పిలుస్తాడు. సో దాన్ని హెర్మగెద్దోను యుద్ధం అని చెప్తారు. అది అయిన వెంటనే వెయ్యేళ్ల పాలన జరుగుతుంది. వెయ్యి సంవత్సరాలు నీతి పరిపాలన చేసిన తర్వాత ఆ వెయ్యేళ్ల పాలనలో ఉన్నవాళ్ళు, ఆ వెయ్యేళ్ల పాలన ఎలా ఉంటుందో రుచి చూచిన వాళ్ళు మళ్ళీ సాతాను ప్రేరణ వల్ల దేవుని మీద తిరుగుబాటు, దేవుని పట్టణం మీద తిరుగుబాటు చేసి దాన్ని ముట్టడి వేసినప్పుడు దేవుడు వాళ్ళని దహించి వేస్తాడు. ఈ గోగు మాగోగు యుద్ధంతో ఆ యుద్ధాలు ముగిసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో ఉన్న సమాచారాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బ్రదర్.
అంటే కేవలం వారు ఆ, గోగు మాగోగు అనే వారిని ప్రస్తావించడానికి గల కారణం
వాళ్ళ లక్షణాలు అంటే వాళ్ళు అంతకుముందు ఎంత దుర్మార్గులుగా దేవుని పట్టణం మీద దాడి చేస్తూ ఉండేవాళ్ళు, వీళ్ళు కూడా వెయ్యేళ్ళు నీతి పరిపాలన అనుభవించి చూసిన తర్వాత ఏం చేయాలండి?
లక్షణాలు. ఉమ్.
ఎవరైనా ఇంత నీతి పరిపాలన అందించినప్పుడు మళ్ళీ ఆయన పక్షంగానే ఉండాలి కదా. కానీ లేకుండా సాతాను పక్షం వహించి దేవుని మీద తిరుగుబాటు చేయడం నీతి పరిపాలన అంటే అది గోగు మాగోగు యొక్క లక్షణం. సో అందుకే ఆ పేరుతో ఇక్కడ ప్రస్తావించడం అనేది మనం చూడవచ్చు.
ఆ, అక్కడ ఉన్న ముందు వచనాన్ని కూడా దానికి అంటే అనేకమైన జనాంగాన్ని జన జనములు అవును ఉమ్, అవును అవును
భూమి అంతటా ఉండే జనులందరినీ లెక్కకు ఇసుక రేణువుల వలె ఉన్న వీళ్ళందరినీ కూడా ఆయన పోగు చేశాడు అనే దాన్ని చూస్తాం.
ఉమ్, అవును సాతానుడు.
సాతాను
ఉమ్, అవును
అంటే ముఖ్యంగా అంటే ఇంత నీతి పరిపాలన ఉన్నప్పుడు ఎవరు కూడా వ్యతిరేకించరు.
అవును వ్యతిరేకించరు.
కానీ ఇక్కడ వ్యతిరేకించడానికి ఒక కారణాన్ని సహజంగా మనం అనుకోవచ్చు. ఆ ఆ వెయ్యేళ్ల పాలనలో పరిపాలించే వాళ్ళు ఎవరు అని మనం చూస్తే నాలుగు ఐదు ఆరు వచనాలు, ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథంలో నాలుగు ఐదు ఆరు వచనాలు కనిపిస్తుంది. అంటే ఎవరైతే యేసు ప్రభు నామము నిమిత్తం, ఆయన వాక్యం నిమిత్తం వధించబడ్డారో, హతసాక్షులయ్యారో, సో వాళ్ళందరూ కూడా ఆ మొదటి పునరుద్ధానంలో పునరుద్ధానం చెంది క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. సో వాళ్ళందరూ ఈ భౌతిక శరీరాలతో ఉండరు, మహిమ శరీరంతో ఉంటారు. యేసు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత ప్రత్యక్షమయ్యాడు చూసారా, అలాంటి శరీరంతో ఉంటారు. తలుపులు మూసుంటే లోపలికి వెళ్తారు, బయటకు వస్తారు. సో ఇక్కడ మాయమై అక్కడ ప్రత్యక్షమవుతూ ఉంటారు. కానీ తినగలరు, త్రాగుతారు. అంటే వాళ్ళు వాళ్ళకి రహస్యం అనేది ఏమి ఉండదు. వాళ్ళు వచ్చి తలుపు కొట్టరు, లోపలికి వెళ్ళాలంటే లోపల ఏం జరుగుతుందో వెళ్ళిపోయి చూడగలరు. ఇక్కడ వాళ్ళు పరిపాలిస్తారు. సో థౌజండ్ ఇయర్స్ బహుశా అంటే ఒక ఆయన చెప్పినట్లుగా బహుశా ఇలా అనుకోవచ్చేమో, ఏంటంటే ఈ ఉన్న వాళ్ళందరూ కూడా మిగిలిన మనుషుల్లాంటి శరీరాలు వీళ్ళకి లేవు. సో వేరే రకమైన శరీరాలు వీళ్ళకి ఉన్నాయి. కాబట్టి బహుశా సాతాను వచ్చిన తర్వాత వాళ్ళకి ఇలా మనుషులకి ఇలా చెప్పి మోసం చేస్తాడేమో, ఈ పరిపాలించే వాళ్ళకి మనలాంటి శరీరాలు లేవు కాబట్టి వాళ్ళందరూ కూడా గ్రహాంతర వాసులు, వాళ్ళు భూమి మీద మనలాంటి వాళ్ళు కాదు. కాబట్టి మన రాజ్యాన్ని మనమే పరిపాలించుకుందాం, మనలాంటి శరీరాలు కాకుండా వేరే శరీరంతో ఉన్న వాళ్ళని మనం తరిమేద్దాం, స్వతంత్రం కావాలి మనకి, ఎంతకాలం బానిసత్వం కింద. బహుశా ఇట్లాంటి నినాదాలు చేసి వాళ్ళని ఒకవేళ మళ్ళీ దేవునికి వ్యతిరేకంగా లేకపోవచ్చేమో అనేది ఒక ఆలోచన. అలా అలాగే జరుగుతుందని బైబిల్ చెప్పడం లేదు, అది ఒక పాసిబిలిటీ కనబడుతుంది. సో దానికి తగినట్లుగానే ఈరోజు ఈరోజు ఉన్న షార్ట్ ఫిల్మ్స్ లేకపోతే మూవీస్ ఇవన్నీ కూడా దానికి సిద్ధమవుతున్నాయి. ఉదాహరణకి చెప్పాలంటే ఈరోజు చిన్నపిల్లలు చూసే మూవీస్ చాలా వరకు, వాళ్ళు చూసే ఆ వీడియోస్ చాలా వరకు ఎలా ఉంటాయంటే, గ్రహాంతరవాసులు ఎవరో వచ్చి ఈ భూమిని ఆక్రమి ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడం, ఇక్కడున్న కొంతమంది టీం వాళ్ళని ఎదుర్కోవడానికి రకరకాల ప్రయోగాలు చేసి ఆ గ్రహాంతర వాసులను తరిమి కొట్టడం, ఇది మనకు కనబడుతూ ఉంటుంది. యేసు ప్రభు కూడా రేపు రెండవ రాకడలో ఈ భూమిని పరిపాలించడానికి వచ్చినప్పుడు ఆయన పైనుంచి వస్తాడు, ఆయనతో ఉన్న సైన్యం అందరూ కూడా పైనుంచి వస్తారు. అది భూమి మీద ఉన్న వాళ్ళకి ఎలా కనబడుతుంది? వీళ్ళేదో వేరే గ్రహం నుంచి వచ్చారు అన్నట్లే కనిపిస్తుంది. అంటే ఈ చిన్నపిల్లల కథల్లో ఇక్కడున్న వాళ్ళే గెలుస్తారు అనేది వాళ్ళు క్రియేట్ చేశారు. కానీ భవిష్యత్తులో జరగబోయేది ఏంటంటే ప్రభువు పరలోకాన్ని నుంచి దిగి వచ్చి ఆయన జయిస్తాడు. ఎందుకంటే ఆయన అంతకుముందు ఇక్కడి నుంచి వెళ్ళిన ఆయనే, ఆయనతో పాటు వచ్చే వాళ్ళందరూ అంతకుముందు భూమి మీద జీవించిన వాళ్లే, ప్రభు నామం కోసం హింస పొందిన వాళ్లే. సో వాళ్ళు తిరిగి వచ్చి వీళ్ళని జయించి వెయ్యేళ్ల పరిపాలన చేస్తారు. సో తర్వాత యుద్ధం గోగు మాగోగు యుద్ధం, దానిలో వాళ్ళందరూ కూడా గోగు మాగోగు అనేవాళ్ళు అంటే దేవునికి వ్యతిరేకంగా లేచిన వాళ్ళందరూ కూడా సంహరించబడతారు. చివరికి ఫైనల్ జడ్జిమెంట్ జరుగుతుంది. క్రొత్త భూమి క్రొత్త ఆకాశం మీద యుగ యుగాలు పరిపాలన జరుగుతుంది. బ్రదర్,
మంచిదండి. ఇంకా ఈ విషయాల్లో మీరు ఇంకేమైనా చెప్తారా?
ఒకటేనండి, నీతి పరిపాలన, దేవుని యొక్క నీతిని న్యాయాన్ని రుచి చూచిన తర్వాత కూడా దేవుని మీద తిరుగుబాటు చేయాలి అనే స్వభావం ఉంది చూసారా, ఇది చాలా ప్రమాదకరం. ఈరోజు కొంతమంది దేవుని సన్నిధికి వచ్చి దేవుని గురించి అర్థం చేసుకుని ఆయన ద్వారా మేళ్లు పొంది ఉపకారాలు పొంది మళ్ళీ ఏదో చిన్న ఆశ బయట ఎక్కడో చూపించగానే ప్రభువును వదిలిపెట్టేసి వెళ్ళిపోవడానికి వాళ్ళు సాహసం చేస్తున్నారు. అంటే ఎక్కడ కొంచెం లాభం దొరికితే, ఎక్కడ వాళ్ళకు అనుకూలంగా మాట్లాడితే అటువైపు ఆకర్షించబడడం అన్నది మనం ఈ రోజుల్లో చూస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి క్రైస్తవుడు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభు నిన్ను రక్షించాడు, ప్రభువుకు లోబడి నమ్మకంగా జీవించడం మంచిది. సాతాను వచ్చి ఏదో కొన్ని ఆశలు చూపించి కొన్ని ఎరలు చూపించి ఇదిగో నువ్వు ఎలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి ఏదో చెప్తే ఆ అబద్ధపు మాటలకు దయచేసి మోసపోవద్దు. ప్రభువుని తెలుసుకున్నాం, ప్రభువులోనే జీవిద్దాం, ప్రభువులోని నమ్మకంగా ఉందాం. కొన్ని రోజులు ఇబ్బంది కలగవచ్చు, కష్టం కలగవచ్చు, అయితే ఆ తర్వాత మనకు విడుదల వస్తుంది. ప్రభువు జయిస్తాడు, ఆయన రాజ్యాన్ని స్థాపిస్తాడు. కాబట్టి కష్టమైన శ్రమైన ప్రభు యొక్క విశ్వాసంతో నమ్మకంతో ఆయనలోనే జీవిద్దాం. అపవాది చేత మోసగించబడకుండా ప్రభు నామ మహిమార్థంగా ఉందాం. అలా ఉండడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయను గాక. ఆమేన్.
ఆమేన్. చాలా మంచిదండి, వందనాలు.
వందనాలండి.
విన్నారు కదా గోగు మాగోగు యుద్ధం గురించి, వారు ఏ విధంగా ప్రస్తావించబడ్డారు అనే విషయాల గురించి చాలా స్పష్టంగా మనము తెలుసుకుని ఉన్నాం. ఇంకా ఇంకేమైనా మీకు డౌట్లు ఉంటే మా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వాటికి సమాధానం చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉన్న యెడల మీరు మాకు తెలియచేయండి. ఆ ప్రశ్నలు కూడా సమాధానం చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. మరొక ప్రశ్నతో మరొక వారంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, వందనాలు.
వందనాలండి.